Khammam నుండి రాజమండ్రికి వెళ్లే జాతీయ రహదారి మృత్యు కూపంగా మారింది. ఖమ్మం నుంచి తెలంగాణ సరిహద్దుల్లోని అశ్వారావుపేట వరకు సుమారు నూట ఇరవై కిలోమీటర్ల మేర ఈ రహదారి ఉంది. ఈ రోడ్డుపై ప్రయాణం నరకాన్ని తలపిస్తోంది. ఓవైపు కమ్మేసే దుమ్ము ధూళితో పాటు అడుగడుగునా భారీ గుంతలు ప్రాణాలను కలబలిస్తున్నాయి. డేంజర్ హైవేగా మారిన నేషనల్ హైవేపై TV nine రిపోర్ట్.
నిజంగా పినపాక బ్రిడ్జి చూస్తే మీరు ఒకసారి చూడాలి. కలెక్టర్ గారు మీకే చెబుతున్నాం, ఒకసారి వెళ్ళి చూడండి, పినపాక బ్రిడ్జి చూడండి, ఆ గుంటలు ఏంటి, ఆ వ్యవహారం ఏంటి, అక్కడ డంపింగ్ యార్డ్ ఏంటి, ఆ వాసన ఏంటి, ఆ సిచ్యువేషన్ ఏంటి. తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మా అన్ని బంగారం అయిపోతాయి అని మేము అనుకుంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంకా మంచిగుంటుందని మేము మిమ్మల్ని గెలిపించుకుంటే మీరు ఏం పని చేస్తున్నారండి? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు ఎవరి డబ్బులు తింటున్నారు? ప్రజలుగా మేము ఇచ్చే డబ్బు తింటున్నారు, తిని పడుకుంటున్నారు మీరు.
విన్నారుగా, ఈ యువకుడి ఆవేశం వెనుక అంతులేని ఆవేదన ఉన్నది. ఏళ్లుగా నిత్య నరకం అనుభవిస్తున్నారు కాబట్టే వీరిలో ఆవేశం కట్టలు తెంచుకుంటున్నది. ఎంతో మంది అమాయకులు అధికారుల నిర్లక్ష్యానికి ప్రాణాలు కోల్పోతున్నారు. ఖమ్మం నుంచి అశ్వారావుపేట మీదుగా ఏపీలోని దేవరపల్లి వరకు ఉన్న జాతీయ రహదారి యమ డేంజర్గా మారింది. ఈ హైవేపై ప్రయాణం అంటేనే జనం హడలి చస్తున్నారు. రోడ్డుపైకి ఎక్కామంటే ప్రాణాలతో గమ్యస్థానం చేరుతామన్న గ్యారంటీ లేదు. ఖమ్మం నుంచి కొనిజర్ల, వైరా, తల్లాడ, కల్లూరు, విఎం బంజరా, సత్తుపల్లి, దమ్మపేట, అశ్వారావుపేట నియోజకవర్గ మండల కేంద్రాల గుండా ఈ రహదారి వెళ్తుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి ఈ ఏడాది ఆగస్టు వరకు కేవలం పది నెలల్లోనే ఈ రోడ్డుపై నూట ఎనభై నాలుగు ప్రమాదాలు జరిగాయి. నూట ఎనిమిది మంది మృతి చెందారు. మూడు వందల పద్నాలుగు మంది క్షతగాత్రులయ్యారు. ఇవన్నీ పోలీసుల లెక్కలే. వారి రికార్డులకెక్కనివి మరెన్నో ఉన్నాయి. తెలంగాణ నుంచి మూడు రాష్ట్రాలను కలిపే జాతీయ రహదారి ఇంకా రెండు లైన్ల రోడ్డుగానే ఉండిపోయింది. గతంతో పోలిస్తే ఈ రోడ్డుపై రద్దీ పెరిగింది. హెవీ గూడ్స్ వాహనాలు విపరీతంగా తిరుగాడుతున్నాయి. అతి వేగం, మద్యం మత్తు, ఇరుకు రోడ్డు, ఎదురుగా వచ్చే వాహనాలను తప్పించే అవకాశం లేకపోవడం ఫలితంగా లెక్కలేనన్ని ప్రమాదాలు జరుగుతున్నాయని పోలీసులే చెబుతున్నారు.
కల్లూరు నుండి మొదలు పెడితే సత్తుపల్లి మండలం అవుట్స్కర్ట్స్ వరకు కూడా ఈ national highway three sixty five B B ఉంది. దీని వెంట పెద్ద ఎత్తున రవాణా వాహనాలు మరియు ప్రయాణికులను తీసుకుని వెళ్ళే వాహనాలు ట్రాఫిక్ కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ఫీల్డ్ హైవే అయ్యేంత వరకు కూడా ఈ పట్టణ ప్రజలకు మరియు ఈ మండల హెడ్ క్వార్టర్స్ కల్లూరు, విఎం బంజరా, సత్తుపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రజలకు కూడా ఇది అసౌకర్యంగా ఉండడం మరియు యాక్సిడెంట్స్ కూడా ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి దీని మీద.
కొడిజర్ల, వైరా, తల్లాడ మండలాల పరిధిలోని హైవే మొత్తం గోతులమయంగా మారింది. కొడిజర్ల మండలం తనికెళ్ల నుండి తల్లాడ మండలం వరకున్న ప్రధాన రహదారి ఇటీవల కురిసిన వర్షాలకు గుంతలమయమైంది. గోతుల్లో పడి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక బ్రిడ్జిపై వాహనాలు నిలిచిపోవడంతో గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్ అవుతూ ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల జరిగిన ప్రమాదాల్లో కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు.
నిత్యం విధుల నిమిత్తం ఈ రూట్లో రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాం. సత్తుపల్లి శివారులో ఉన్న పెద్ద వంతెన దగ్గర హెవీగా గోతులు ఏర్పడటం వల్ల ఒకటి, రెండోది ఏంటంటే హెవీ వెహికల్స్ రావడం వల్ల ఈ వంతెన కుదుపులకు గురవటం వల్ల, ఊగటం వల్ల, దానివల్ల ఒకేసారి స్లో చేయటం వల్ల వాహనాలు ఈ గుంతల వల్ల ఒకేసారి ఎక్కువ వాహనాలు ఆగటం వల్ల చాలా ప్రమాదాలకు గురవుతున్నాయి. అదేవిధంగా చాలా ప్రమాదాలకు గురయ్యి చనిపోవడం కూడా జరిగింది.
హైవేపై స్పీడ్ బ్రేకర్లు లేకపోవడం, ట్రాఫిక్ సిగ్నల్స్ లేకపోవడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. గత వేసవిలో ఎండలకు బీటీ రోడ్డు కరిగి రోడ్డు ఎత్తుపలాలు కావడంతో వాటి వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. అలాంటి ప్రాంతాల్లో మరమ్మతులు చేయాల్సి ఉన్న are and B అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినా అధికారుల్లో మాత్రం స్పందన రావడం లేదంటున్నారు.
పల్లిపాడు దగ్గర నుంచి పినపాక వరకు, తల్లాడ, రెడ్డిగూడెం ఆ ప్రాంతాల వరకు కూడా రోడ్లన్నీ అస్తవ్యస్తమైపోయినాయి. ఎంత అస్తవ్యస్తమైపోవటం అంటే పూటీ గుంటలు అంటారు వాటిని. ఆ పూటీ గుంటలు మోకాళ్ళు లోతుంటాయి. పడ్డోడు మళ్ళీ బతకటం అనేది ఉండదు. చచ్చిపోవటం ముప్పై ఒకటి ముప్పై రెండు మంది చచ్చిపోయారు. నేను విన్న కథనాల ప్రకారం, మేము చదివిన దాని ప్రకారం ఈ సంవత్సరం అంతమంది చచ్చిపోయారు. నిజంగా are and B అధికారులు కానీ ఏం చేస్తున్నారు? దుప్పటి కప్పుకొని నిద్రపోతున్నారా? ఒక్కొక్క డెబ్బై ఎనభై వేలు జీతం తీసుకుంటున్నారు మీరు.
పినపాక బ్రిడ్జ్ ప్రమాదకరంగా మారిందని అధికారులు తక్షణమే స్పందించి మరమ్మతులు చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా భారీ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. చాలా మంది స్పాట్లోనే చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కొన్ని డేంజర్ జోన్లను గుర్తించారు. కిష్టారం, సింగరేణి ఓసీ మెట్ట, ఆంజనేయ దేవాలయం, Sathupalli town signal point, Hanuman Nagar ring centre, Talamada గ్రామం, Gangaram centre, Medisettivaripalem cross road, Kalluru వద్ద Hanuman Thanda, Kalluru centre, Kalluru N S P cross road ప్రాంతాలను డేంజర్ జోన్లుగా ప్రకటించారు. ఇవేగాక మరికొన్ని ప్రాంతాలను కూడా డేంజర్ జోన్లుగా గుర్తించారు. దమ్మపేట మండలం నుంచి అశ్వారావుపేట బోర్డర్ వరకు ఉన్న ఇరవై ఏడు కిలోమీటర్ల రోడ్డు మొత్తం పాడైపోయింది. ఈ మధ్య కురిసిన వర్షాలకు నాణ్యత లేని రహదారి అంతా కంకర తేలి దుమ్ము ధూళి చెలరేగి నరకాన్ని తలపిస్తున్నది. ఈ సమస్య ఎంత ఉందంటే పట్టపగలే వాహనాలు లైట్లు వేసుకుని వెళ్లాల్సి వస్తుంది. ఇక ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా దుమ్ము ధూళితో దగ్గు, జలుబు తదితర వ్యాధులు సోకుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. మూడు రాష్ట్రాలను కలిపే ఖమ్మం అశ్వారావుపేట జాతీయ రహదారి గుండానే ఇద్దరు రాష్ట్ర మంత్రులు వెళ్తుంటారని, వారు కూడా సమస్యను పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఈ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు అనేది ఖమ్మం నుండి దేవరపల్లి వరకు ఉంది. ఈ రోడ్లో ప్రధానంగా ఖమ్మం అశ్వారావుపేట మధ్య రోడ్డు చాలా దారుణంగా వర్షాకాలంలో పెద్ద పెద్ద గుంటలు ఏర్పడి తీవ్రమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ప్రమాదాలు జరిగి హాస్పిటల్ పాలై కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లో గురవుతున్నారు. ఈ రోడ్డు నుండి నిత్యం జిల్లా రాష్ట్ర మంత్రులు ఇద్దరు నిత్యం ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళు సొంత గ్రామాలు కూడా ఈ రోడ్డులోనే ఉండటం ఉంది. అయినా ఈ రోడ్డు మోక్షం కలగట్లేదు. తక్షణం ప్రభుత్వం స్పందించి ఈ ఎన్హెచ్ నైన్ సిక్స్టీ ఫైవ్ రోడ్డుని నాలుగు లైన్లుగా విస్తరించి గుంటలు పడకుండా కాంట్రాక్టులు కూడా జాగ్రత్తగా చేసి భవిష్యత్తులో గుంటలు ఏర్పడకుండా చేయాల్సిన అవసరం ఉంది.
ఈ రహదారి ఎంత ప్రమాదకరంగా మారిందో అటు అధికారులకు ఇటు పాలకులకు తెలుసు. నిత్యం ఈ రహదారి ఏదో ఒక ప్రమాదం రూపంలో వార్తల్లో నిలుస్తున్నది. అయినప్పటికీ ఎందుకింత నిర్లక్ష్యం వహిస్తున్నారో ఎవరికీ అర్థం కావడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.